మకర రాశి వారు మాఘపంచమి సందర్భంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే మకర రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. బో, జా, జీ, జు, జే, జో, ఘ, గ, గి అక్షరాల వారందరూ కూడా మకర రాశి జాతకులే. మకర రాశి యొక్క అధిపతి శనైశ్వర స్వామి వారు. వీరు మాఘపంచమి సందర్భంగా అమ్మవారికి తెల్లటి నువ్వులతో కూడుకున్నటువంటి సున్నుండలు లాంటివి కానీ, నువ్వులతో కూడుకున్న పదార్థాలు కానీ, పాల పాయసం లాంటివి కానీ, పెరుగు దద్దోజనం లాంటివి ఆహార పదార్థాలు, తెలుపు వస్త్రాలు, తెలుపు గాజులతో అమ్మవారికి అర్చన అభిషేకం చేసినట్లయితే విద్య, ఉద్యోగ, వ్యాపార, సంగీత, సాహిత్య, నృత్య అనేక కార్యక్రమాల్లో అన్నింటా విజయం మీ సొంతం కాబోతుంది. అంటే వీరికి ఒకవైపు ఏళ్ళనాటి శని చివరార్థ సంచార స్థితిలో ఉంది కనుక ఈ బుధాదిత్య రాజయోగం రాశిలోనే ఉండడం వలన ప్రభుత్వ అధికారులతో సఖ్యత, మౌనం, ధ్యానం, ఏకాగ్రత, మీ జన్మ నక్షత్రం రోజున మంగళ శనివారాల ఎందున, అష్టమి తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. ధనస్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన ధనపరమైనటువంటి స్వల్పమైన చిక్కులు ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక ధనాన్ని, సమయాన్ని దయచేసి వృధా చేసుకోవద్దు. తృతీయ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులు, అత్తామామలతో స్వల్పమైన విభేదాలు రాబోతున్నాయి. డబ్బుల ఇచ్చిపుచ్చుకునే వ్యవహారంలో బంధువులతో, మిత్రులతో దయచేసి వాగ్వివాదానికి ఇది సరైన సమయం కాదు అని చెప్పి గమనించాలి. అర్ధాష్టమ గురువు కారణం వలన దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకునే కాల సమయంలో ఒకటికి వంద సార్లు ఆలోచించగలగాలి. సమయం, ధనం వృధా అవ్వడమే కాకుండా పనులు కాకుండా అనేక రకాల ఇబ్బందికి మీరే ఇబ్బంది అవుతారు. భాగ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన భార్యాభర్తలు, ప్రేమికులు, పార్ట్నర్షిప్ వ్యవహారాలు నడిపించేటప్పుడు ఓపిక, సహనం, పట్టుదల అవసరమని చెప్పి గమనించాలి. వ్యయంలో కుజ సంచార స్థితి ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున మీరు వాహనాలను, ధనాన్ని, లావాదేవీలను దూరంగా ఉండడం వలన సమయం, ధనం వృధా కాకుండా శత్రు ప్రభావాన్ని తొలగించే పరిస్థితి అధికంగా ఉంటుంది. డాక్టర్లు, వ్యాపారవేత్తలు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసే వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.